నిన్ననో మొన్ననో మొన్న కావచ్చు, ఇదే అంతకుముందు ఒక వీడియో పెట్టినా కదా, Appaji స్వామి MallikharjunaMutya. సో ఆ పర్సన్ గురించి మన వాడు తెలుగుడు ఏదో ఛానల్ ఉంది, అది యూట్యూబ్ ఛానల్. సో వాడు పోయి ఇంటర్వ్యూ చేసిండు అన్నట్టు. ఇంటర్వ్యూ చేస్తే వీడు క్వశ్చన్లు అడుగుతుండు, I mean మాట్లాడుతుండు. వీడు తెలుగులో మాట్లాడితే ఆ మనిషి కన్నడలో మాట్లాడుతుండు. అతని కోసం ఒక ట్రాన్స్లేటర్ని పెట్టారు అన్నట్టు, ఆన్సర్ ఏం చెప్తున్నాడు. సో తెలుగు కొంచెం కొంచెం మాట్లాడుతుండు, అర్థమవుతుంది ఆల్మోస్ట్ అందరికీ. కన్నడ కూడా కొన్ని వర్డ్స్ అర్థం కావు, అది వాడు అది చూస్తారు కదా వీడియో, వాళ్ళకి అర్థం కాదని వీడు ట్రాన్స్లేటర్ పెట్టిండు అన్నట్టు. సో ఇట్లా అట్లా అది ఇది అంటాడు, అడిగిన క్వశ్చన్లకి చెప్తున్నా అన్నట్టు. నేను వచ్చిన వాళ్ళకు ఇట్లా చెప్తా అట్లా చెప్తా, జరిగేది మాత్రం చెప్తా, అది చెప్తా ఇది చెప్తా అని. దీనికి వీడు యాంకర్ గాడు ఏం చేసిండు, నేను ఫస్ట్ ఏమో అనుకున్నా కానీ నా పేరు, మా ఇంట్లో వాళ్ళ పేరు, నాకు తెలిసిన వెల్ విషర్స్ పేరు, నాకు సపోర్ట్ చేసిన పేరు, చేసిన వాళ్ళ పేరు, ప్రతి ఒక్కళ్ళ పేరు చెప్పిండు అని చెప్పబట్టే. సి వాడు ఒక కింద నేను కామెంట్ చూసినా నాకు నవ్వు వచ్చింది తెలుసా. అవునా కరెక్టే, అవునా సరే, కానీ వాడు అన్నీ తెలిసినోడు కదా, వాడు అన్నీ తెలిసినోడు వానికి తెలుగు రాదా అని పెట్టిండు కామెంట్లో. అన్నీ తెలిసినోడు కదా వాడు, అన్నీ చెప్తుండు కదా వాడు, అన్నీ తెలిసినోడు ఇంకే వాడికి తెలుగు రాదా మరి మాట్లాడడం అని అడిగించండి. అయిపోయిందా? ఓకే, ఇక్కడ లాంగ్వేజ్ మెయిన్ పాయింటా కాదా అని మాట్లాడుకుంటే, సో మరి ఇక్కడ ఏమంటున్న వల్ల నేను ఎవరి దగ్గర ఒక్క రూపాయి తీసుకోను, అందరికీ ఫ్రీగానే చెప్తా అని చెప్తుండు. అన్నదానం చేస్తారంట, ఓకే అది మంచిది. సో ఇందులో ఏదో స్కామ్ ఉండొచ్చు, సంథింగ్ is ఆ పర్సన్కి ఇది ఫ్యాషన్ అయిపోయింది ఇట్లా ఇప్పుడు ప్రతి ఒక్కడు ఏమో కొత్త స్టోరీలు క్రియేట్ చేసి పెట్టుడు ఏందో అర్థమవుతలేదు అసలు. మనుషులు జనాలు పిచ్చోలు చేయడానికి, లేకపోతే ఇందులో ఏదో స్కామ్ జరుగుతుందిలే. ప్రతి ఒక్కడు ఏదో ఒక ఇదేంటంటే ఇందులో ఏంటంటే స్వామి అని మాట్లాడితే ప్రతి ఒక్కడు నమ్ముతాడు. అలా వాని గురించి ఇట్లా జరిగింది ఇట్లా అయిందంటే ప్రతి ఒక్కడు రెచ్చిపోతారు అన్నట్టు. తిట్లు, కామెంట్లు చేసుడు, లేకపోతే వాడిని ఇట్లా చేసినావా అట్లా చేసినావా, వీళ్ళకి కామన్ సెన్స్ లేదు అసలు ఏం జరుగుతుంది ఏంది అని.
సో కొంచెం అవగాహన పెంచుకోవాలి. దేవుని గురించి తప్పుగా కూడా మాట్లాడు. బట్ ఇలాంటి వాళ్ళు ఏదో బయటనే మంచిగానే మాట్లాడుకుంటూ పెద్ద పెద్ద స్కామ్లు చేస్తారు. అది ఎవరికి అర్థం కాదు. అంతే అయిపోయినాక అయ్యో అయ్యో అని అది మెయిన్.